The Lord is in his holy temple. The Lord's throne is in heaven. His eyes behold, his eyelids try the children of men. యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. దేవుని పరిశుద్ధ ఘనమైన నామములో ఈ ఉదయకాలపు ఆశీస్సులు, శుభాలు మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్ అని చెప్పండి. ప్రియులారా, మన క్రైస్తవ kreesthu వీరుడు, kreesthu పక్షంగా అనేక ఆత్మీయ పోరాటాలు జరిగించినటువంటి నా ప్రియ మిత్రుడు, నా ఆత్మీయ సోదరుడు PRAVEEN PAGADALA గారి కుటుంబానికి మరొకసారి నేను ప్రగాఢమైన సంతాపాన్ని మరి మా సంఘం నుండి, ప్రత్యేకంగా నా కుటుంబం నుండి నేను మరొకసారి ప్రగాఢ సానుభూతిని తెలియచేసుకుంటున్నాను. దేవుడు చూస్తున్నాడు. దేవుని కన్నులకు కనబడని సృష్టిలో ఏదీ లేదు. కనబడినటువంటిది ఈ సృష్టిలో ఏదీ లేదు. ఆయన తన సింహాసనం మీద కూర్చున్నాడు. నరులందరినీ కన్నులారా తేటగా స్పష్టంగా చూస్తున్నాడు. ప్రవీణ్ గారి మరణం మిస్టరీ అన్నటువంటిది త్వరలోనే ఛేదించబడుతుంది. దేవుడు తగినటువంటి సమయంలో తగిన రీతిగా ఆయన స్పందిస్తారు. ఒకవేళ ఆయనకి ఇష్టం లేకపోతే అది అలా మరుగు చేయబడే ఉంటది ఎన్నటెన్నటికైనా సరే. కానీ ప్రభు తన కృపను బట్టి ఆ మిస్టరీ, ఆ డెత్ మిస్టరీ అన్నది వీడిపోయేటట్లుగా చెయ్యాలని మనం ప్రార్థన చేద్దాం. ఇకపోతే మరి నా ఆరోగ్య పరిస్థితులను బట్టి ఇంకా కొన్ని అనివార్య కారణాల చేత మరి నేను రాజమండ్రికి కానీ హైదరాబాద్ మరి ఆ యొక్క సమాధి కార్యక్రమానికి కానీ నేను అటెండ్ కాలేకపోయానండి. అయితే నేను ఇంటి దగ్గరే ఉండి మరి సమస్తాన్ని అన్ని విషయాలను కూడా గమనిస్తూ నా చేతనైనంత మటుకు కొన్ని విషయాలు మీకు ఆ చేరవేసే ప్రయత్నం చేశాను. ఇకపోతే చివరిలో మన మిత్రులు మరి kreesthu పక్షంగా యూట్యూబ్ ఛానల్ ద్వారా సోషల్ మీడియాలో పోరాటం చేసేటువంటి వారు మరి శివకుమార్ సోదరుడు కానీ, హనీ జాన్సన్ సోదరుడు కానీ, ఇంకా అక్కడ అనిల్ సోదరుడు కానీ, ఇంకా మరి కొంతమంది సోదరులు చివరిలో ఉండి అక్కడ చిన్న ప్రేయర్ కూడా చేసి ఆ సమాధి దగ్గర నుంచి ఒక చిన్న పోస్ట్ రిలీజ్ చేశారండి. జస్ట్ అది మీకోసం నేను ఇప్పుడు చూపిస్తాను.
లైవ్ ఏమో, లైవ్ కాదు, రికార్డెడ్.
ప్రార్థన చేయండి.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాల కారణభూతులైన తండ్రి, ఇదిగో ప్రభు ప్రవీణ్ అన్న సమాధి దగ్గర మేము చింతిస్తూ ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్న మా మధ్య లేకపోవడం తీరని లోటే. మరి అన్న తండ్రి ప్రభా, ఈ మరణం దేవా క్రైస్తవులు ఉజ్జీవం తీసుకురావాలి. ఈ మరణం ద్వారా అనేకులు నిజాలు తెలుసుకోవాలి. ఈ మరణమే సాక్ష్యమే. మరి దేవా తన మరణమే సాక్షిగా తన తండ్రి ప్రభా ఆలోచనల్ని ప్రపంచ క్రైస్తవుల మధ్యలోకి తీసుకువెళ్లేలా సహాయం చేయండి.
దయచేసి వన్ ఆర్ టూ మినిట్స్ అయ్యగారు, thank you very much, please.
దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి, ఒక్క నిమిషం ప్రార్థిద్దాం. కృపగల తండ్రి, ప్రేమగల తండ్రి, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, నిత్యుడగు సమాధానకర్త యొక్క అధిపతి, సృష్టిని సృష్టించిన సృష్టికర్త.
చాలా సంతోషం. అయితే మరి క్రైస్తవ సమాజం కదిలి వచ్చింది. క్రైస్తవ సమాజం యొక్క బలం, శక్తి ఏంటో హైదరాబాద్లో నిరూపితమైంది. ఎలాగండి? మన సోదరుని మరణం ద్వారా. ప్రియులారా, మనకిది మరణం అని అనుకుంటున్నాం, కానీ మనకు తెలుసు ఇది నిద్ర వంటిది. ఆయన kreesthu చెంతకు చేరాడు, kreesthu సన్నిధిలో ఆనందంగా ఉన్నారని మనందరికీ తెలుసు. అయినా మనుషులం కనుక దుఃఖంగా ఉంటాం, బాధతో ఉంటాం. కాబట్టి ఎవరు దుఃఖపడొద్దు, బాధపడొద్దు. ఈ మాటల చేత మీరు ఒకరినొకడు ఆదరించుకోండి అన్న పౌలు గారి మాటలు మర్చిపోవద్దు. కడబోర మ్రోగుతుంది, మృతులు మరి తిరిగి లేస్తారు. ప్రభు రాకడలో మనం వాళ్ళని కలుసుకుంటాం, మనం కూడా రెప్పపాటు మార్పు చెందుతాం. ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకోండి అని చెప్పిన పౌలు గారి మాటలను ఎవరూ మర్చిపోవద్దు. క్రైస్తవ సంఘం ధైర్యంగా ఉండండి. సువార్థికులు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నటువంటి వారు కూడా మీ మీ ప్రయాణాల్లో కాస్తంత మెలకువగా తెలివి కలిగి మసలుకోండి. పాముల వలె వివేకులై ఉండండి, పావురముల వలె నిష్కపటులై ఉండండి అని Bible లో ప్రభు మనకు చెప్పారు యేసయ్య. ఈ మాటలు అందరూ కూడా గుర్తుంచుకోండి. ఇకపోతే ముఖ్యాంశం ఏంటంటే ఈ వీడియోలో మరి సయ్యద్ సమీ అనేటువంటి సోదరుడు బయటకు వచ్చి ఒక వీడియో పోస్ట్ చేశారండి. అయ్యా, నాకు ఎలాంటి సంబంధం ప్రవీణ్ గారి డెత్తో, మరణంతో నాకు ఎలాంటి సంబంధం లేదు. గతంలో మాట్లాడింది వాస్తవమే, కానీ ఎలాంటి పగతో ద్వేషంతో మేము లేము. అందున్న రంజాన్ మాసంలో ఇలాంటి దుష్టకార్యాలు ఎవరూ చేయరు. దాన ధర్మాలు చేయటానికి ఇష్టపడతారు. మంచితనంగా ప్రవర్తించడానికే ఈ మాసంలో మేము ఉంటామే తప్ప చెయ్యెత్తి దెబ్బ కొట్టడానికి కూడా మేము ఇష్టపడము అంటూ ఆయన పోస్ట్ పెట్టడం జరిగిందండి. ఇప్పుడు ఆ వీడియోని మీకు ప్లే చేసి చూపిస్తాను. చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా కామెంట్ రాయండి. అయితే కింద ఖచ్చితంగా మర్చిపోకుండా Jesus is coming soon అంటూ వ్రాయండి. యేసు త్వరగా వస్తున్నాడు అనే పదాన్ని వ్రాయండి. అవునండి, యేసు త్వరగా రాబోతున్నాడు.
ఈ గలాటలు, దెబ్బలాటలు, భూమి మీద సైతాను ఇష్టానుసారంగా పెట్టరేగిపోతూ విర్రవీగుతూ తిరుగుతూ ఉంది. కొంతమంది మతోన్మాదులు విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు. అయినా మనం వారిని ప్రేమిస్తున్నాం, ప్రేమిద్దాం, క్షమిద్దాం. ప్రభు రాజ్యంలో వారిని మనం సంపాదించుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అయితే అదే సమయంలో మరింత విచ్చలవిడితనానికి ఎవరైనా దిగజారితే ఖచ్చితంగా వారి మీద మనం చర్యలు తీసుకోవాలి. మనం చట్టరీత్యా మనం ఖచ్చితంగా వారి మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. ఇది నేను క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మీకు తెలియజేస్తున్నాను. అలాగే మా ప్రగాఢ సానుభూతిని క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మా సభ్యులందరి పక్షంగా మరొకసారి చివరిగా మరి మా సోదరుడు, మా ఆత్మీయ బంధువు, మా మిత్రుడు, క్రీస్తునందు జతపనివాడైనటువంటి ప్రవీణ్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబానికి ఆదరణ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. God bless you.
Shalem Raju అని నేను
Christian rights ఆర్గనైజేషన్లో
క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్లో
సభ్యునిగా కొనసాగుటకు
సభ్యునిగా కొనసాగుటకు
మనస్ఫూర్తిగా సమ్మతించుచున్నాను.
మనస్ఫూర్తిగా సమ్మతించుచున్నాను.
ఏ విధమైన భేదాభిప్రాయములు లేకుండా.
ఏ విధమైన భేదాభిప్రాయములు లేకుండా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. క్రైస్తవ సోదరుడు, క్రైస్తవ ప్రచారకుడు PRAVEEN PAGADALA గారు మృతి చెందిన దానికి మా ముస్లిం సమాజం తరఫున వారికి, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా PRAVEEN PAGADALA గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి ఈ రోజు మనం ఇఫ్తియార్ తర్వాత అతని కోసం కూడా దువా చేయడం జరిగింది. గతంలో అతను కొన్ని అనుచిత వ్యాఖ్యలు మహమ్మద్ ప్రవక్త గురించి చేసినప్పుడు అతనికి మందలిస్తూ క్షమాపణ కోరుతూ వీడియో పెట్టమని చెప్పి మేము కొన్ని వీడియోలు చేయడం జరిగింది. మనం పెట్టిన వీడియోలకు స్పందిస్తూ అతను క్షమాపణ కోరిన తర్వాత ఇస్లాం ధర్మాన్ని అనుసరించే మేమందరం కూడా అతనికి క్షమించి అతని గురించి మేము పట్టించుకోవడం వదిలేసినాం. ఏదైతే రాజమండ్రి దగ్గర PRAVEEN PAGADALA గారు అకస్మాత్తుగా మృతి చెందారో దాని మీద రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. దీని మీద పోలీసు వాళ్ళు సమగ్రమైన విచారణ జరిపించాలా. ఒక మంచి వ్యక్తిని ఎవరైతే చంపేసి ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా. అయితే ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అన్నట్లు కొంతమంది అనవసరంగా నా పేరు పెట్టి నన్ను రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇస్లాం ధర్మంలో ఇస్లాం ను అనుసరించే ఏ వ్యక్తులు కూడా ఒక వ్యక్తికి అన్యాయంగా నష్టం కలిగించే పని చేయము. అందులో పవిత్రమైన రంజాన్ మాసంలో చిన్న బిడ్డ కాడి నుంచి చనిపోయే ముసలి వాళ్ళ దాకా కూడా పుణ్యమైన కార్యక్రమాలు చేస్తారు. కానీ ఒక మనిషిని జీవితాన్ని హరించడానికి ఇస్లాం అంగీకరించదు. ఏదేమైనా కానీ అతనికి అది యాక్సిడెంటా లేదా మర్డరా అనేది ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా లోకేష్ బాబు గారు, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ గారు, వీళ్ళందరూ కూడా అన్ని కోణాల్లో విచారణ జరిపించి ఎవరైతే దోషులు ఉంటారో వాళ్లకు ఉరి శిక్ష వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా ప్రవక్తకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మేము రియాక్ట్ అవుతాం. మీ దేవుళ్ళకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు రియాక్ట్ అవుతారు. క్రైస్తవులకు చెప్పినప్పుడు, యేసు ప్రభుకు చెప్పినప్పుడు క్రైస్తవులు రియాక్ట్ అవుతారు. కానీ అతని ముఖం మేము చూడలేదు, మా ముఖం అతను చూడలేదు. ఏదైతే అతని వీడియోస్ లో, డెబిట్స్ లో మొహమ్మద్ ప్రవక్త గురించి చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఖండించే సందర్భంగా అతని మీద మేము చాలా కఠినంగా అయితే మాట్లాడిన మాట వాస్తవమే. ఖచ్చితంగా అతను క్షమాపణ కోరిన తర్వాత అతనికి మేము క్షమించేసి అతని జోలికి మేము వెళ్లకుండా మా పనులు మేము చేసుకుంటున్నాం. నేను యావత్ క్రైస్తవ సోదరులకు చెప్తున్నాను, ఎవరో రెచ్చగొట్టి ఏదో చెప్తే అనవసరంగా మీరు కేసును పక్కదోవ పట్టించేటట్లు రకరకాలుగా మీరు తెలిసి తెలియని పనులు కానీ చేసుకుంటే అసలైన దోషులు తప్పించుకొని దర్జాగా తిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీ దగ్గర ఆధారాలు లేకుండా అనవసరమైన కామెంట్లు చేయబాకండి. అదేవిధంగా ఎవరైతే చనిపోయినాడో అతని ఆత్మకు శాంతి కలగాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ బంధుమిత్రులకు అందరు కూడా మనశ్శాంతి కలగాలని చెప్పి ప్రార్థించండి. మేము కూడా అల్లా దగ్గర అతని గురించి, వాళ్ళ కుటుంబం గురించి దువా చేస్తాం. అస్సలాము అలైకుం.